అందరూ బాగుండాలని కోరుకుంటూ లతా స్పెషల్లో ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. Upma రవ్వ అంటే సూజీ రవ్వతో మనం చాలా వెరైటీస్ చేసుకుంటాము. అలాగే ఈ రెసిపీ తీపి Upma, మేము చిన్నప్పటి నుంచి చేసుకునే రెసిపీ ఇది. ఇప్పటి జనరేషన్ కోసం స్వీట్ ఉప్మా అందాం. ఈ స్వీట్ని మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, Evening snacks లాగా చేసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత సగానికి కట్ చేసిన బాదం పప్పులు వేసుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో జీడిపప్పులు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారనుకున్నప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఈ గీని మనం ఇలాగే ఉంచేసి పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత Upma రవ్వ వేసుకోవాలి వన్ కప్పు. ఈ నెయ్యి ఆయిల్లో రవ్వ చక్కగా వేగాలి. వేయించుకొని మనం స్వీట్ తయారు చేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేస్తేనే తీపి Upma టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు రవ్వకి టూ కప్స్ వాటరు. అంటే ముందు వన్ గ్లాస్ వేసుకొని వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత సెకండ్ గ్లాస్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అడుగు అంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు సెకండ్ గ్లాస్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టి అలాగ ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత రవ్వ అంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మనం ఇట్లా ఒక మౌల్డ్లో నెయ్యి అప్లై చేసుకుని బాదం పప్పులు అరేంజ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి.
ఇలా పొడి పొడిగా అయిన తర్వాత పంచదారను యాడ్ చేసుకోవాలి. త్రీ ఫోర్త్ కప్పు పంచదార వేసుకోవాలి. Sugar three fourth cup. Sugar ప్లేస్లో బెల్లం వేసుకున్నా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. షుగర్ అంతా కూడా రవ్వలో బాగా కలిసిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయింది చూసారా ఈ రెసిపీ. ఎప్పుడన్నా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లా కూడా మనం చేసుకుని అప్పటికప్పుడు చేసుకుని తినేసేయచ్చు అనమాట. స్టవ్ ఆపేసి ఇలా బాదం పప్పులు అరేంజ్ చేసుకున్న మౌల్డ్లో వేసుకుని చక్కగా ప్రెస్ చేసేసుకోవాలి. కూల్ అవ్వడం అలాంటివి ఏమీ అవసరం లేదు, వెంటనే టర్న్ చేసేసుకోవచ్చు. చూడండి, మనం కింద వేసిన బాదం పప్పులన్నీ కూడా ఇప్పుడు పైకి వచ్చినాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈ మిశ్రమంతోనే రకరకాల షేప్స్ చేసి పిల్లలకి నచ్చినట్లుగా చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, చక్కగా తిని ఎంజాయ్ చేస్తారు. నేనైతే సింపుల్గా చేత్తోనే తింటాను. అయితే ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ముందు ముందు నేను పెట్టే వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా thank you.